నమస్కారం, మీకు స్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం ఒక రహస్యం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది వింటే మీ ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఇది కల్పిత కథ కాదు, సాక్షాత్తు గరుడ పురాణంలో రాసిన సత్యం. మిత్రులారా, ఒక మనిషి ఈ భూమిని వదిలి వెళ్ళినప్పుడు ఆత్మ మొదటి రాత్రి ఎలా ఉంటుంది? ఆత్మ ముందు ఎవరు కనిపిస్తారు? దానికి ఎలాంటి అనుభూతి కలుగుతుంది? అన్నిటికంటే ముఖ్యంగా ఆ రాత్రి ఆత్మతో శ్రీ మహావిష్ణువు మరియు యమదూతలకు ఉన్న సంబంధమేంటి? ఇవన్నీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ వీడియోను మనసు పెట్టి చివరి వరకు చూసిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క ప్రత్యేక కృప లభిస్తుందని నేను మీకు చెప్పగలను. కాబట్టి ఈ రహస్యమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఎప్పుడైనా ఆలోచించారా, ఎవరిదైనా చివరి శ్వాస విడిచినప్పుడు వారికి ఎలాంటి అనుభూతి కలుగుతుందని? గరుడ పురాణం చెబుతున్న దాని ప్రకారం ఆత్మ శరీరం నుండి వేరుకాగానే ఒక వింతైన శూన్యత ఆవరిస్తుంది. ఆత్మకు ఇప్పుడు శరీరముండదు. అది తాకాలనుకుంటుంది, మాట్లాడాలనుకుంటుంది, కాని చేయలేదు. దాని చేతులు గాలిలో వేలాడుతూ ఉంటాయి. అది కుటుంబాన్ని పట్టుకోవాలనుకుంటుంది, కాని పట్టుకోలేదు. ఆ సమయంలో ఇంట్లో దృశ్యం చాలా బాధాకరంగా ఉంటుంది. బంధువులు ఏడుస్తూ ఉంటారు. ఎవరో శవాన్ని తాకి, లే, మమ్మల్ని విడిచి వెళ్ళొద్దు అని అంటుంటారు. ఎవరో డాక్టర్ని పిలుస్తుంటారు, ఎవరో దేవుడిని ప్రార్థిస్తుంటారు. కాని ఆత్మ మౌనంగా నిలబడి ఇదంతా చూస్తుంటుంది. ఆలోచించండి, ఆత్మ ఎంత నిస్సహాయంగా భావిస్తుందో. అది అరిచి చెప్పాలనుకుంటుంది, నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇంకా బతికే ఉన్నాను, నన్ను విడిచిపెట్టకండి. కాని దాని మాట ఎవరు వినలేరు. మొదటి రాత్రి ఆత్మకు అత్యంత కష్టమైనది. ఎందుకంటే అదే సమయంలో దానికి తన జీవితమంతా జ్ఞాపకాలు చూపబడతాయి. సినిమా రీల్ నడిచినట్లుగానే దాని కర్మలన్నీ దాని ముందు కనిపిస్తాయి. ఎప్పుడు ఎవరికి సహాయం చేసింది, ఎప్పుడు ఎవరిని బాధపెట్టింది, ఎప్పుడు అబద్ధం చెప్పింది, ఎప్పుడు ప్రేమతో ఎవరికి అండగా నిలిచింది మరియు ఎప్పుడు ఎవరిని మోసం చేసింది, ప్రతి క్షణం ముందుకొస్తుంది. మంచి కర్మలు చూసి ఆత్మకు శాంతి కలుగుతుంది. కాని చెడ్డ కర్మలు చూసి ఆత్మ పశ్చాత్తాపంతో వణికిపోతుంది. మొదటి రాత్రి ఆత్మ తన కుటుంబంతో అత్యంత లోతైన అనుబంధాన్ని అనుభూతి చెందుతుంది. గరుడ పురాణం ప్రకారం ఆత్మ తన ఇంటి ప్రతి మూలలో తిరుగుతుంది. తన పిల్లలను చూస్తుంది. వారి తలపై చేయి వేయాలనుకుంటుంది. తన తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామిని చూసి, నాకు ఇంకొంత సమయం దొరికి ఉంటే నేను అందరినీ జాగ్రత్తగా చూసుకోగలిగేవాడిని అని అనుకుంటుంది. కాని ఇప్పుడు సమయం దాని చేతిలో ఉండదు. ఈ అనుబంధం దానిని మరింత ఆందోళనపరుస్తుంది. ఎందుకంటే అది ఎంత ఏడ్చినా, ఎంత పిలిచినా దాని మాట ఎవరూ వినలేరు. మిత్రులారా, మొదటి రాత్రి అత్యంత భయంకరమైన దృశ్యం అప్పుడే వస్తుంది. ఆత్మ ముందు యమదూతలు ప్రత్యక్షమైనప్పుడు.
గరుడ పురాణం ప్రకారం యమదూతల శరీరం చాలా పెద్దగా, భయంకరంగా ఉంటుంది. వారి కళ్ళు నిప్పు కణికల్లా మండుతాయి. చేతుల్లో లావుపాటి తాడులు, కొక్కేలు ఉంటాయి. వాటితోపాటు వారి వాహనముంటుంది. పాపాత్ములైన ఆత్మలకు వారి రాక ఒక భయంకరమైన తుఫాను లాంటిది. ఆత్మ వారిని చూసి వణికిపోతుంది. దాని మనసు భయంతో నిండిపోతుంది. కాని జీవితంలో మంచి కర్మలు చేసిన వారికి, ఎవరి మనసులో భక్తి, దయ ఉంటాయో వారి ముందు ఇదే యమదూతలు శాంతమైన స్వరంలో, భయపడకు, నీ ప్రయాణం ఇప్పుడు ప్రారంభం కాబోతోంది, సిద్ధంగా ఉండు అని అంటారు. దాని తరువాత ఆత్మకు ఒక దారి చూపబడుతుంది. ఇది మామూలు దారి కాదు. గరుడ పురాణం చెబుతున్న దాని ప్రకారం ఈ మార్గం అనేక రూపాలు తీసుకుంటుంది. ఒక్కోసారి అది అంధకారమయంగా ఉంటుంది. అక్కడ ఆత్మకు ఏమీ కనిపించదు. ఒక్కోసారి అది అగ్నిలా మండుతుంది. దానివల్ల ఆత్మ యొక్క సూక్ష్మ శరీరం కాలిపోతుంటుంది. ఒక్కోసారి అది మంచులా చల్లగా ఉంటుంది. దానివల్ల ఆత్మ వణుకుతుంది. ఒక్కోసారి అది ముళ్లతో నిండి ఉంటుంది. ప్రతి అడుగులోనూ ఆత్మకు గుచ్చుకుంటుంది. కాని జీవితంలో పుణ్యం చేసుకున్నవారికి ఇదే మార్గం పూలతో అలంకరించబడి ఉంటుంది. వారి ముందు దేవదూతలు ప్రత్యక్షమవుతారు. వారు పూలవర్షం కురిపిస్తూ ఆత్మకు స్వాగతం పలుకుతారు. వారికి కాంతి మార్గం చూపబడుతుంది. అది శాంతి మరియు ఆనందంతో నిండి ఉంటుంది. మొదటి రాత్రి అత్యంత రహస్యమైన మరియు సున్నితమైన సమయం, చివరి జాము. ఇల్లంతా గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆత్మ అత్యంత ఆందోళన చెందుతుంది. అది తన శరీరం వైపు ఆకర్షించబడుతుంది. తన ప్రియమైన వారిని చూసి, నాకు మరికొన్ని శ్వాసలు దొరికి ఉంటే అని అనుకుంటుంది. కాని విధి నియమం, సమయం పూర్తికాగానే ఆత్మ వెళ్ళక తప్పదు. గరుడ పురాణంలో రాసి ఉంది, మొదటి రాత్రి తన కర్మలు చూసి ఏ ఆత్మ అయితే పశ్చాత్తాపపడుతుందో అది తరువాతి పదకొండు రోజుల వరకు పదే పదే భగవంతుడిని గుర్తు చేసుకుంటుంది. మరియు ఎవరికి శ్రీ మహావిష్ణువు గుర్తుకు వస్తారో వారి మార్గాన్ని భగవంతుడే స్వయంగా ప్రకాశింపజేస్తారు. అందుకే సనాతన ధర్మంలో చెప్పబడింది, మరణం తరువాత మొదటి రాత్రి చాలా పవిత్రమైనది. ఆ సమయంలో కుటుంబ సభ్యులు చేసే మంత్రోచ్చారణ మరియు దీపదానం ఆత్మకు శక్తిని, శాంతిని ఇస్తాయి. కాబట్టి దోస్తో, మీ ప్రియమైన వారిలో ఎవరైనా మరణించినప్పుడు ఆ మొదటి రాత్రి దీపం వెలిగించడం మర్చిపోకండి. శ్రీ మహావిష్ణువు నామం తీసుకోండి మరియు ఆత్మశాంతి కోసం శాంతి పానీయం చేయండి. ఈ శరీరం నశ్వరమైనది. ఈరోజు ఉంది, రేపు ఉండదు. కాని ఆత్మ, అది అమరమైనది. మరణం అనేది అంతం కాదు, బదులుగా ఇది ఒక కొత్త ప్రయాణానికి ప్రారంభం. మిత్రులారా, గరుడ పురాణం మనకు ఇదే సందేశాన్ని ఇస్తుంది. జీవితంలో ప్రేమించండి, దయ చూపండి, ఎవరి మనసును బాధపెట్టకండి. ఎందుకంటే అవే కర్మలు మన తదుపరి ప్రయాణ మార్గాన్ని నిర్ణయిస్తాయి. ఈరోజు మీరు ఈ లోతైన మరియు రహస్యమైన విషయాన్ని తెలుసుకున్నట్లయితే కింద కామెంట్లో జై శ్రీ విష్ణు అని రాయండి. తద్వారా ఈ జ్ఞానం మీ వరకు చేరిందని మాకు కూడా తెలుస్తుంది. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి.